నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర ప్రభుత్వం పుట్టపర్తి సాయిబాబా జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ పండగగా జరపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని భారత హేతువాద సంఘ అధ్యక్షులు నాన్న వెంకట సుబ్బయ్య అన్నారు. దీనికి సంబంధించిన 862 జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. మల్లయ్యలింగం భవనంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పుట్టపర్తి సాయిబాబాపై పలు విమర్శలు చేశారు. పుట్టపర్తి సాయిబాబా శత జయంతి వేడుకలను ప్రభుత్వ పండుగగా జరపాలన్న నిర్ణయం ఉపసంహరించుకోవాలని, జీవో నెంబర్ 862ను రద్దుపరచాలని, ఈ రకమైన నిర్ణయం రాజ్యాంగంలోని సూత్రాలకు విరుద్ధమని హేతువాద సంఘం ఏపీ హైకోర్టులో పిలువేయడం జరిగిందని పేర్కొన్నారు. అయితే హైకోర్టు వారు ఆయన ట్రస్టు ద్వారా జిల్లాలకు నీటి సరఫరా చేస్తున్నాడని, ఆసుపత్రులు కట్టించాడని, విద్యా సంస్థల ద్వారా విద్యను అందిస్తున్నాడని, ఆయన ఒక విశిష్ట వ్యక్తి అని, ఈ విషయం తను ఈ రాష్ట్రం వచ్చినప్పుడు సహచర మిత్రుల ద్వారా తెలిసిందని, అలాంటి వ్యక్తి పేరుతో ప్రభుత్వం పండగ జరిపితే నేరమేమిటని, కేసు ఉపసంహరించుకోవాలని, లేని ఎడల ఫిర్యాదుదారునికి జరిమానా వేస్తామని గౌరవ ఏపీ హైకోర్టు వారు చెప్పడం జరిగిందని తెలియజేశారు. ఇది ఒక బెదిరింపుగా తాము భావిస్తున్నామని, సాయిబాబా గురించి ఎవరో మంచిగా చెప్పారు, దాన్ని నేను నమ్ముతున్నాను అని గౌరవనీయ హైకోర్టు వారు చెప్పడం ఆశ్చర్యంగా ఉందని అన్నారు. వెంటనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ హేతువాద సంఘ అధ్యక్షులు మొగల్ కాళేశ బేగ్, పౌర సమాజము అధ్యక్షులు గుమ్మళ్ల నరసింహారావు, సిపిఐ నాయకులు ఉప్పుటూరి ప్రకాశ్రావు, హేతువాద సంఘం సభ్యులు సుభాని, రామకృష్ణ, నాగరాజు మొదలైన వారు పాల్గొన్నారు.
మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము నవంబర్ 23 పుట్టపర్తి సాయిబాబా శత దినోత్సవాన్ని ప్రభుత్వ పండగగా జరపాలంటాం చాలా విచారకరం. ఎందుకంటే ఆయన ఒక మోసకారి, చిన్న చిన్న మ్యాజిక్కుల్ని మహత్యాలుగా చెప్పుకొని వేల కోట్లు సంపాదించాడు. అంతేకాదు, ఒక అనైతిక చేష్టలు, ఆయన చేసిన అనైతిక చేష్టలు ప్రపంచమంతా తెలుసు. ఆ రోజుల్లో కొన్ని పత్రికలు సీరియల్స్గా ఆయన అనైతిక చేష్టల్ని మనం చూడటం జరిగింది. అలాంటి వ్యక్తి పుట్టుక రోజును ప్రభుత్వ పండుగ జరపాలనే దాని మీద ఏపీ హేతువాద సంఘము హైకోర్టులో పిల్లి వేసింది, జీవో నంబర్ 862 రద్దు చేయాలని. అయితే ఏపీ గవర్నమెంట్ వారు, ఏపీ హైకోర్టు వారు తమ తీర్పులో ఏం చెప్పారంటే, ఆయన ఒక విశిష్టమైన వ్యక్తి, చెరువులు తవ్వించాడు, రోడ్లు వేశాడు, చెట్లు నాటించాడు, అశోకుడు చేసినట్లు ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేశాడు, ఆయన ఒక విశిష్టమైన వ్యక్తి అని. అంతేకాదు, నేను ఈ రాష్ట్రానికి కొత్తగా వచ్చినప్పుడు ఒక మిత్రుడు చెప్పాడు, ఆయన చాలా మంచి వ్యక్తి అని ఆయన తీర్పు చెప్తూ, ఇలాంటి విశిష్ట వ్యక్తి మీద మీరు ఇచ్చేస్తున్నారు, ప్రభుత్వం పండుగ చేస్తే తప్పేమిటి? మీరు కేసు విత్డ్రా చేసుకోండి, లేకపోతే మీకు భారీ ఎత్తున జరిమానా వేస్తాము అని హైకోర్టు వారు చెప్పడం జరిగింది. ఇది ఒక బెదిరింపులాగా మేము భావిస్తున్నాము. ఎవరో ఒక వ్యక్తి చెప్తే ఆయన జడ్జి గారికి మంచి వ్యక్తి అని నమ్మి ఈ రకంగా చెప్పడం ఏ రకంగా సమంజసం? చట్టం అదే చెప్తుందా? మరి మేము కూడా ఆయన ఇలాంటి వాడని మేము చెప్తున్నాం. మరి మా సంగతి ఏమిటి? ఏదైనా కేసు విచారించి దానిలో ఉన్న మంచి చెడ్డలు గమనించి తీర్పు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాని ఈ రకంగా ఆయన విశిష్ట వ్యక్తి కాబట్టి మీరు కేసు విత్డ్రా చేసుకోండి అని చెప్పడం అనేది సరైన నిర్ణయం కాదు అని మేము హేతువాసంగా భావిస్తున్నాం. ఆయన విశిష్టమైన వ్యక్తి కాదు, ఒక మోసకారి. చిన్న మ్యాజిక్లు నేర్చుకొని ఏది చిన్న చిన్నవి నోట్లోంచి లింగ తీయటం, చేతిలోంచి విభూతి తీయటం, అవి మా పిల్లలు కూడా చేస్తారు. ఇప్పుడు ఈ మ్యాజిక్లు నేర్చుకొని చిన్న పిల్లలు చేస్తారు. అలాంటి మ్యాజిక్లు నేర్చుకొని నా మహత్యాల వల్ల ఇది చేస్తున్నాము అని ప్రపంచ ప్రజల్ని మోసం చేసి వేల కోట్ల అధిపతి అయ్యాడు. ఇలాంటి వ్యక్తుల్ని మహిమలు అని చెప్పుకొని, మ్యాజిక్ని మహిమ అని చెప్పుకొని, మహత్యాలు ఉన్నాయని చెప్పుకునే వ్యక్తుల్ని the drugs and magic remedy act 1954 అని ఒక చట్టం ఉంది. ఆ చట్టం కింద అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి బాబాను జైల్లో పెట్టాలి. 93లో అక్కడ జూన్ 6న 6 హత్యలు జరిగినాయి. ఆ 6 హత్యలకు సంబంధించి అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ఈ హత్యల వెనుక మహిళ ఉన్నది అని సాక్షాత్తు రాష్ట్రపతి చెప్పాడు, మహిళ ఉందని. మరి అంతేకాదు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ కేసుల మీద, హత్యల మీద విచారణ జరపండి అని అప్పుడు డీజీపీగా ఉన్నాడు దొరక చెప్పాడు. కాబట్టి ఎందుకో దొరగారు ఆ రోజు దాన్ని స్వీకరించలేదు, విచారణ జరపల. ప్రపంచవ్యాప్తంగా ఈయన అనేక శేషలు జరిపాడు. అంటే మనం చెప్పలే, అనేక కేసులు అని చెప్పలేము. ఆయన హోమోసెక్స్ అదే ఒక అంశం, హోమోసెక్స్ నేరం కాకపోవచ్చు, కానీ ఎన్నో కొన్ని వందల మంది తీర్చారు. ఆ రోజు మనకి సీరియస్గా వచ్చింది పత్రికల్లో. ఇలాంటి వ్యక్తి పుట్టినరోజుని ప్రభుత్వం పండుగ ఎలా చేస్తుంది? ఎంత దుర్మార్గం అండి. ఒక మోసక అంటే బాబాల పుట్టినరోజు ఏంటండి? మీరు చేయదలుచుకుంటే నిజంగా ఎవరైనా ఆస్తులు పోగొట్టుకుని చాలామంది ఉన్నారు. కాలేజీలు కట్టించిన వాళ్ళు, విద్యా సంస్థలు నిర్మించిన వాళ్ళు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. పివిజి రాజు, అట్లాగే గణపతి సంస్థానం, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళకి చేయండి అలాంటి పనులు ఏదైనా చేస్తే. ఒక మోసగాడు సాయిబాబా పుట్టినరోజున ప్రభుత్వం పండుగ ఎలా జరుపుతారని హేతువాసం ప్రశ్నిస్తుంది మిత్రులారా. అంతేకాదు, మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా 1993 జూన్ 6న జరిగిన 6 హత్యల మీద విచారణ జరిపి వాస్తవాలు నిగ్గు తేల్చండి. అంతేకాదు మిత్రులారా, ఎన్టీ రామారావు ఇప్పుడు వారసులు అనుకుంటున్నాడు కదా చంద్రబాబు. ఎన్టీ రామారావు ఎప్పుడో 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం కోడలు ఇద్దరు కాపురం సినిమా తీశాడు. తీసి ఆ సినిమాలో సత్యనారాయణ పాత్ర వేస్తాడు సాయిబాబా వేషంలో.
ఓం సచ్చిదానంద ఈ సర్వం గోవిందని ఉతికారేశాడు రామారావు ఆ పాట ద్వారా సాయిబాబాని. మరి అలాంటి సాయిబాబాని ఈరోజు ప్రభుత్వ పండుగ చేయాలనుకో ఏ రకమైన అసలు సాయిబాబా ఏ సందేశం ఇస్తాడు, ఆయన ఏం సందేశం ఇస్తాడు నాకు అర్థం కావట్లా. ఆయన పుట్టినరోజు పండుగ జరిపి ప్రభుత్వం ఏ సందేశం ఇస్తుంది? ఆయన చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకొని మోసం చేసి వేల కోట్లు సంపాదించాడని సందేశం ఇస్తుందా? లేకపోతే హోమోసెక్స్ ద్వారా వందల మంది ఎలా చేర్చవచ్చు అని సందేశం ఇస్తుందా? లేకపోతే పివి నరసింహారావు లాంటి ప్రధానమంత్రిని చిన్న మ్యాజిక్ ద్వారా ఏ రకంగా మోసగించాలో సందేశం ఇస్తుందా? ఒక మోసకారి విశిష్టమైన వ్యక్తి అని చెప్పడం అనేది చాలా దుర్మార్గం. తక్షణమే జీవో నంబర్ 862ని రద్దు చేసుకోవాలని హేతువాద సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.